నాగర్ కర్నూలు జిల్లా పోలీస్ సంక్షేమానికి జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్ అవసరమైన నిధులను, వనరులను సహకరిస్తూ పెద్దపీట వేస్తున్నారని నాగర్కర్నూల్ జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ అన్నారు. జిల్లా కేంద్రంలోని పోలీస్ స్టేషన్ స్థలంలో ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నిర్మించిన పోలీస్ సంక్షేమ పెట్రోల్ బంకును బుధవారం జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, IOCL సంస్థ DO Sudeep Mishra, అదనపు ఎస్పీలతో కలిసి జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ పోలీసుల సంక్షేమ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకును ప్రారంభించడం జరిగింది.
తర్వాత మన వాళ్ళ ముందుకు.
Just give a brief introduction about the journey of this outlet. This site.
ఏం జరగవు.
కొంచెం లాంగ్ వస్తే అది ఇది రెండో వచ్చేటట్టు తీసుకున్నాం మనం. కొంచెం వెనక్కి రా.
Telangana state police welfare society, అదేవిధంగా IOCL ఆధ్వర్యంలో ఈ పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్కి వచ్చిన గౌరవ ఎస్పీ గారికి, అట్లే IOCL నుంచి వచ్చిన సుదీప్తో మిత్రా గారికి, అట్లానే ఇక్కడికి వచ్చిన అడిషనల్ ఎస్పీ మన రామేశ్వర్ గారికి, భరత్ గారికి, డిఎస్పీలకు, సిఐలకు, ఇక్కడికి వచ్చిన IOCL ఆఫీసర్స్కి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు అందరికీ కూడా, ఇక్కడికి వచ్చిన మిగతా వాళ్ళందరికీ కూడా నా నమస్కారాలు. సో ముందుగా చాలా తక్కువ టైంలో, అంటే అక్కడ నేను ఆ జర్నీ చూస్తుంటే 6 మంత్స్లో వివిధ ఇష్యూస్ ఉన్నా కూడా, ఎస్పీ గారు చెప్పినట్టు ల్యాండ్ ఇష్యూస్, ఆ ఇష్యూస్ ఉన్నా కూడా చాలా తక్కువ టైంలో వితిన్ 6 మంత్స్లో both police as well as IOCL ఇద్దరు కంబైన్డ్గా ఇంత ఫాస్ట్ పేస్లో కంప్లీట్ చేసి దీన్ని మన జిల్లా ప్రజలకు అందించినందుకు, అదేవిధంగా పోలీస్ వెల్ఫేర్కి సొసైటీకి అందించినందుకు కూడా Both IOCL as well as SP గారికి, ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్కి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇంతకుముందు చెప్పినట్టు నేను ఎప్పుడు ఎస్పీ గారితో మాట్లాడుతున్నప్పుడు పోలీస్ వెల్ఫేర్కి సంబంధించినంత వరకు ఎప్పుడు ఏదో ఒకటి చేయాలనే కుతూహలంతో ఉంటారు మన ఎస్పీ గారు. పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళకి ఇది చేయలేకపోతున్నాము, లేకపోతే వాళ్ళకి ఏమైనా చేయాలంటే మన దగ్గర ఫండ్ లేదు అని ఎప్పుడు నాతో చెప్తూ ఉంటారు. దానికోసం ఏదో ఒకటి చేయాలని చూస్తుంటారు. అందులో భాగంగానే రీసెంట్గా మనం ఇక్కడ ఒక హాస్పిటల్ కూడా పోలీస్ వాళ్ళకి అందరికీ కూడా, వాళ్ళ ఫ్యామిలీకి అందరికీ కూడా ఒక హాస్పిటల్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో that ఎక్కడెక్కడో డే అండ్ నైట్ పనిచేసి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి అందుబాటులో లేకపోయినా కూడా వాళ్ళకి ఎటువంటి హెల్త్ సమస్యలు వచ్చినా, మిగతా సమస్యలు వచ్చినా కూడా వాళ్ళని మనం హెల్త్ వైజ్గా చూసుకోవచ్చు అని చెప్పేసి ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి పోలీస్ అందరికీ కూడా సేవలు అందిస్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు పోలీస్ వెల్ఫేర్కి సంబంధించి తర్వాత ఏమైనా ఎవరికైనా ఏమైనా ఇష్యూ వచ్చినా, వాళ్ళకి ఏదైనా చిన్న పని చేయాలన్నా కూడా మనం ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ పెట్రోల్ బంక్ స్టార్ట్ చేసి అందరు వెల్ఫేర్ కూడా కృషి చేస్తున్నారు. సో కాబట్టి వారికి నేను ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సో ఇదే విధంగా ఇది ఒకటే కాదు, ఇంకా ఫ్యూచర్లో మరిన్ని కార్యక్రమాలు పోలీస్ వెల్ఫేర్ కోసము ఎస్పీ గారు చేయాలని ఖచ్చితంగా చేస్తారని కూడా అనుకుంటూ ఈ పెట్రోల్ బంక్కి ఇనాగ్రేషన్కి నన్ను పిలిచిన IOCLకి అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nagarkurnool జిల్లా విద్యాశాఖ అధికారిగా ఏ రమేష్ కుమార్ బుధవారం బాధ్యతలు స్వీకరించారు. నాగర్కర్నూలు కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ బదవత్ సంతోష్ని మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చం అందజేశారు. అనంతరం DO కార్యాలయంలో బాధ్యతలు స్వీకరించి తొలి రోజే కల్వకుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలను ఆకస్మికంగా సందర్శించి గణిత శాస్త్రాన్ని బోధించడం జరిగింది. 10వ తరగతి విద్యార్థులకు మెరుగైన ఫలితాలు సాధించేందుకు ప్రత్యేక తరగతులు నిర్వహించాలని DO ఏ రమేష్ కుమార్ ఉపాధ్యాయులకు సూచించారు. ముందుగా DO కార్యాలయంలో ఏసీ రాజశేఖరరావు, పర్యవేక్షకులు నాగేందర్, జిల్లా సైన్స్ అధికారి రాజశేఖరరావు, సెక్టోరియల్ అధికారులు తదితరులు ఆయనకు ఘనస్వాగతం పలికారు.
ఈ రెండు స్కూల్స్కి ప్రపోజల్ పెట్టమని చెప్పినా నేను.
రెడీ సార్, రెడీ అయిపోయింది.
డిప్యుటేషన్లో ఉన్నారు సార్. ఒక నలుగురు డిప్యుటేషన్.
అంటే 22 కాకనా?
22 కాక.
అట్లా వర్కింగ్ ఎంతమంది, డిప్యుటేషన్ ఎంతమంది?
22 వర్కింగ్ ఉన్నారు సార్. ఒక 4 మెంబర్స్
వీళ్ళు కాకనా?
కాక.
అంటే 26 పని చేస్తున్నారు.
26.
బీఆర్ఎస్ చేపట్టిన గురుకుల బాట కార్యక్రమంలో భాగంగా కేటీఆర్ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆదేశాలనుసారంగా నార్కల్ జిల్లా కేంద్రంలో ఉయ్యాలవాడ బాలికల గురుకుల పాఠశాలను తనిఖీ చేసి పాఠశాల విద్యార్థులతో మాట్లాడుతూ వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న Nagarkurnool municipal chairman, vice chairman, మహిళా కౌన్సిలర్లు, బీఆర్ఎస్వి నాయకులు, కార్యకర్తలు గురుకుల.
మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి. మీరు
మీరు చేయడం కాదు, మీరు చూపించడం ఇక్కడ కనిపిస్తుంది కదా అందరికి. పోస్తారని క్వశ్చన్ చేయడం కాదు.
నీళ్ళంటే ప్రతి ఒక్క బిందెల ప్లాస్టిక్ బిందె.
ప్లాస్టిక్ బిందెలో ఎన్ని వాటర్ పడుతుంది? ఎన్ని లీటర్లు పడుతుంది? 15 లీటర్లు, 16. ఒక బిందె ఎన్ని లీటర్లు ఉంటుంది? 6 లీటర్లు.
Rice dal with leafy vegetables, vegetable curry, rasam, egg.
Madam బెదిరిస్తారు అయింది మేడం. సెక్రటరీ మేం కాదు, మిమ్మల్ని అంటలే, మీకు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు కానీ సెక్రటరీ ఇట్లా మేడం. నేను 2005 నుంచి వెళ్ళి మేడం, 2005 నుంచి వెళ్ళి ఏబీపీ విద్యార్థి సంఘంలో పనిచేసినాం. 2009 నుంచి వెళ్ళి బీఆర్ఎస్ విద్యార్థి సంఘంలో పనిచేసినాం. ఇదే హాస్టల్లో ఒక 15-20 సార్లకు పైగా నేను వచ్చిన, విజిట్ చేసిన, ఇదే డైనింగ్ హాల్ చూసిన, ఇదే క్లాస్ రూమ్ లో లేసినాము. నేను అదే చెప్తున్నా మేడం, ఒక 5 to 10 members కంటే I class హై స్కూల్ వినరు కదా, చెప్పినా కూడా చెప్తే ఎంబటే మళ్ళీ చేస్తారా మంచిగా?
మధ్యాహ్నం మిగిలింది మళ్ళీ సాయంత్రం పెడతారా మీకు అన్నం? మీకే తెలుసు మరి అన్న అన్నం
ఇప్పటిదాకా పోతే ఇడ్లీలు ఇప్పుడు నిన్నటి ఉన్నాయి కదా మన లోపల, ఇడ్లీలు గిన్నెలు మొత్తం అట్లనే ఉన్నాయి నిన్నటివి. ఇవాళ ఏం పెట్టింది పొద్దుగాల? జీరా రైస్.
ఈరోజు మెనూ వచ్చేసి జీరా రైస్.
ఈరోజు జీరా రైస్ తినేసి అది నిన్నటిదే పక్కకు పెట్టినాను.
మరి ఎప్పుడు వస్తారు?
ఇంట్లో ఈ రోజు ఎందుకు పెట్టాల్సి వచ్చింది? పెట్టేశారు.
పెట్టేటప్పుడు దాంట్లో పడే
మొత్తం దోమలు మేడం.
ఉన్నాయి మొత్తము.
విపరీతమైన దోమలు, దీనివల్లనే ఫుడ్ పాయిజన్ జరుగుతుంది.
ఈ దోమలు పడి అవి పడి దీంట్లో వల్లనే మెయిన్ గా పాయిజన్ అనేది జరిగేది దోమల వల్ల.
డెంగ్యూ ప్రాబ్లం, మలేరియా. మేడం అవే ఉన్నాయి. ప్రిన్సిపాల్ మేడం రమ్మంటే.